హాయ్ అండి, నమస్తే. నేను స్వర్ణ. Morning ఎటువంటి హడావుడి లేకోకుండా బ్రేక్ఫాస్ట్గా ఇలా బ్రెడ్ ఉప్మా చేసి పెట్టండి. పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. నేను ఆరు బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. బ్రౌన్ పార్ట్ తీసేయకుండా ఇలా మీడియం సైజు పీసెస్ కట్ చేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది ఉప్మా, చాలా ఈజీగా కూడా చేసేయచ్చు. ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి ఇవి చిటపటమన్న తర్వాత ఇందులో ఒక పది పదిహేను జీడిపప్పు పలుకులు వేసుకోవాలండి. జీడిపప్పు పలుకులు వేస్తే బాగుంటుంది. ఇవి కాస్త కలర్ మారిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ బ్రెడ్ ఉప్మాలోకి కాస్త ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఒక రెమ్మ కరివేపాకు వేసి ఈ లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసి కాస్త లైట్గా ఇవి వేగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న రెండు టమాటాలు వేసుకోవాలండి. పండిన టమాటాలు వేస్తే తొందరగా మగ్గిపోతాయండి. ఇలా టమాటాలు మగ్గిన తర్వాత చిన్న స్పూను పసుపు, చిన్న స్పూను సాల్టు, ఒక చిన్న స్పూను కారం వేసుకోవాలండి. సాల్ట్ కాస్త తగ్గించే వేసుకోవాలి, ఎందుకంటే బ్రెడ్లో కూడా సాల్ట్ ఉంటుంది కదా, అందుకే కొంచెం వేసుకోవాలి సాల్టు. ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్లు వాటర్ పోసుకోవాలండి. వాటర్ ఎక్కువ పోయకూడదండి, పోస్తే బ్రెడ్ బాగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక చెక్క నిమ్మరసం పిండుకుని కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ వేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకుని కాస్త పొడి పొడిగా ఉంది అనుకున్నప్పుడే ఒక స్పూన్ వాటర్ పోసుకోవచ్చు. ఇందులో ఒక స్పూన్ పోసి అంతా బాగా కలుపుకోవాలండి. లాస్ట్లో పిడికెడు కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుంది. ఈ బ్రెడ్ ఉప్మాలో కొత్తిమీర ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. Morning ఎటువంటి హడావుడి లేకోకుండా పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారండి మిమ్మల్ని, అంత బాగుంటుంది ఉప్మా. ఈ బ్రెడ్ ఉప్మా మీకు కూడా నచ్చింది కదూ? అయితే మిస్ చేయకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you for watching.